రమ్య అయితే పిల్లలు కడుపు నింపడం కోసం తను సంపాదించి తనైతే గ్యాస్ని కూరగాయల్ని కొనేసి ఇంటికి పట్టుకొని వెళ్తూ ఉంటుంది. అలా రమ్య రోడ్డు మీద నడుచుకొని వెళ్తూ ఉండగా ఇలా ఆలోచిస్తూ ఉంటుంది. నేను డబ్బులు సంపాదించి ఇంటికి తీసుకొని వస్తాను అని పిల్లలతో చెప్పాను. పిల్లలు నా కోసం అక్కడ ఎదురు చూస్తూ ఉంటారు. వెంటనే వెళ్ళి వాళ్ళకి వంట చేసి కడుపు నింపాలి అని చెప్పి రమ్య అయితే చాలా ఆరాటపడుతూ ఆ సంపాదించిన డబ్బులతో సరుకులు అవి తీసుకుని వెళ్తూ ఉంటుంది. అలా వెళ్తూ ఉండగా రమ్య అయితే అలా ఆలోచిస్తూ ఎండని పడినా సరే తనైతే అలా వెళ్తూ ఉంటుంది. అలా రమ్య వెళ్తూ ఉండగా ఇంతలో అక్కడ ఉన్న కొంతమంది రౌడీలు అయితే ఇలా ఇలా మాట్లాడుతూ ఉంటాడు. ఇక ఆ రౌడీ ఇలా అంటూ ఉంటాడు, నేనంటే ఏంటో నీకు నిరూపిస్తాను, ఇంకొకసారి ఈ ఇంద్ర అంటే ఏంటో నీకు తెలుస్తుంది అంటూ ఒక ఆమెతో మాట్లాడుతూ ఎలాగైనా సరే నువ్వు వెంటనే ఆమెని తీసుకొని రా అని చెప్పి చెబుతూ ఉంటాడు. దాంతో ఆమె అయితే కారులో తిరుగుతూ తిరుగుతూ మొత్తం అంతా కూడా నెతుకుతూ ఉంటుంది. అలా నెతుకుతూ ఉండగా అదే రోడ్డు మీద రమ్య అయితే వెళ్తూ ఉంటుంది. ఇక రమ్య కూడా అదే రోడ్డు మీద వెళ్ళటంతో ఆమె కూడా అదే రోడ్డు మీద కారులో వస్తూ ఉంటుంది. ఇక రమ్య ఎదురుగా ఉండటంతో అక్కడ ఆవిడ చూసుకోకుండా కార్ కార్ సడన్గా ఒక్కసారిగా బ్రేక్ వేస్తుంది. వేయటంతో రమ్యకి ఒక్కసారిగా గుద్దేయటంతో రమ్య అయితే ఎగ కింద పడిపోతుంది. ఇక వెంటనే తన చేతిలో ఉన్నవన్నింటినీ కూడా విసిరేసి రమ్య అయితే కారు గుద్దేయటంతో కింద పడిపోతుంది. అది చూసి ఆ కారులో ఉన్న ఆమె అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇక రమ్య అమ్మ అంటూ కింద పడి స్పృహ కోల్పోతుంది. అది చూసి అక్కడ ఉన్న ఆమె అయితే వెంటనే షాక్ అయ్యి కారు దిగి వస్తూ ఉంటుంది. ఇక రమ్య అయితే అక్కడే అలా స్పృహ కోల్పోయి పడిపోయి ఉంటుంది. ఇక రమ్యని పట్టించుకునే నాదుడు లేక రమ్య అయితే అక్కడే అలా స్పృహ కోల్పోయి పడిపోయి ఉంటుంది. ఇక తను తీసుకువచ్చిన సరుకులన్నీ ఎటువంటి ఎగిరిపోతాయి. If you like this video please like, share and subscribe friends. Thanks for watching.